అడుగులు వేస్తోందని రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కంభంపాటి హరిబాబు పేర్కొన్నారు. తిరుమలలో ఈ రోజు ఆయన శ్రీవారిని దర్శించుకున్న అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజల సంక్షేమమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తోందని తెలిపారు.
వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి ఈరోజు వచ్చాం. లోక కళ్యాణం కోసం ప్రపంచం అంతా కూడా బాలాజీ వెంకటేశ్వర స్వామి వైపు చూస్తుంది. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ప్రపంచం, భారతదేశం ప్రజలందరూ సుఖశాంతులతో దేశం ముందుకెళ్లాలని చెప్పి భగవంతుడిని ప్రార్థించాం. భగవంతుడి మీద విశ్వాసం ఉన్నవాళ్ళు భగవంతుడి మీద విశ్వాసం ఉంచి లోక కళ్యాణం కోసం ప్రార్థన చేస్తారు. విశ్వాసం లేని వాళ్ళు వాళ్ళ ఇష్టం. పార్లమెంటు కమిటీల యొక్క నియామకం అనేది కొన్ని విధి విధానాల ద్వారా జరుగుతుంది. అందులో అన్ని రకాల అభిప్రాయాలు ఉన్న వాళ్ళు ఉంటారు. ఈ అభిప్రాయాలు భిన్నంగా ఉన్నాయి కాబట్టి నా కమిటీలో వేయకూడదని పార్లమెంటు విధానాలు వాటిని ఒప్పుకో. కాబట్టి పార్లమెంటు సభ్యుడైన తర్వాత ఏ కమిటీలో ఎవరు ఉండాలనేది ఎన్నిక ద్వారా లేదా ఎంపిక ద్వారా జరుగుతాయి. కాబట్టి భగవంతుడి మీద విశ్వాసం ఉంచిన వాళ్ళు, విశ్వాసం ఉంచని వాళ్ళు అనే దానికి పార్లమెంటు సభ్యుల కమిటీల్లో తేడా ఉండదు.
రాష్ట్ర ప్రభుత్వ పాలన పట్ల ప్రజలలో సంతృప్తి స్థాయిని పెంచేలా అధికారులు మరింత కృషి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచించారు. ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పది రోజుల పాటు నిర్వహించిన ఐదో విడత జన్మభూమి మా ఊరు కార్యక్రమంలో ఉత్తమ పనితీరు కనబరిచిన నూట ముప్పై ఒక్క మంది అధికారులకు వెలగపూడి సచివాలయంలో జరిగిన కార్యక్రమంలో పురస్కారాలను ప్రదానం చేశారు. ఉత్తమ పథకం కింద చంద్రన్న బీమాకు ప్రథమ బహుమతి లభించగా మహిళా శిశు సంక్షేమ శాఖకు ద్వితీయ బహుమతి, పింఛన్ల పంపిణీకి గాను తృతీయ బహుమతులు లభించాయి. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ పది రోజుల పాటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి స్థాయి నుంచి క్షేత్రస్థాయి అధికారుల వరకు ఉద్యమ స్ఫూర్తితో పనిచేశారని కొనియాడారు.
నవ్యాంధ్రప్రదేశ్లో ఐదోసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం.
రెండు వేల ఇరవై రెండు నాటికి రాష్ట్రాన్ని దేశంలోనే మూడవ అగ్రరాష్ట్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తోందని చెప్పారు.
అంటే మొత్తం ఇరవై మూడు సార్లు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటే నేను ఎప్పుడూ పొందని ఆనందం, తృప్తి మొన్న జన్మభూమి మా ఊరి కార్యక్రమంలో జరిగింది.
ప్రజా సమస్యలపై వచ్చిన ఫిర్యాదులను సత్వరమే పరిష్కరించేలా చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి తెలిపారు.
దీనికి ఎంతో ఆనందపడుతున్నాను. రెండు వేల ఇరవై రెండుకి భారతదేశంలో మూడు అగ్రరాష్ట్రాల్లో ఒక రాష్ట్రంగా మన రాష్ట్రం ఉండాలి. రెండు వేల ఇరవై తొమ్మిదికి భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం ఏదంటే దానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉంటుంది. ఒక్క అభివృద్ధే కాదు, ఆనందంలో కూడా, హ్యాపీనెస్లో కూడా. రెండు వేల యాభైకి ప్రపంచంలోనే అతి ముఖ్యమైనటువంటి అభివృద్ధి కేంద్రాల్లో మన రాష్ట్రం ఒకటి ఉంటుంది, ఒక ప్రిఫర్డ్ డెస్టినేషన్గా ఉంటుంది. చాలా సమస్యలు పరిష్కారం చేశారు. నేను ఒక పిలిపిచ్చాను మీకు, సమస్యలు రెండు రకాలుంటాయి. ఒకటి ఆర్థిక పరమైన సమస్యలు, రెండు ఆర్థికేతరమైన సమస్యలు. ఆర్థికేతరమైన సమస్యలన్నీ పరిష్కారం చేయాలి, ప్రజల మన్ననలు పొందాలి, ప్రభుత్వం యొక్క విశ్వసనీయతను పెంచుకోవాలని చెప్పి ఒక పిలిపిచ్చాను. అదే సమయంలో ఆర్థిక పరమైన విషయాలు కూడా ఎక్కడికక్కడ రాజకీయాలతో ప్రమేయం లేకుండా అర్హులందరినీ ఆదరించాలని చెప్పి ఉద్దేశంతో మనం ముందుకు పోయాం. అది కూడా బాగా జయప్రదమైంది. నిన్న ఈరోజు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ డెసిషన్ తీసుకున్నాం. ఎన్ని సమస్యలు వీలైతే ఒకటి జెన్యున్గా